ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మయోగః. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అంటే శ్రీకృష్ణ, బ్రహ్మము అంటే ఏమిటి? అధ్యాత్మము అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? అధిభూతం అంటే ఏమిటి? అధిదైవం అంటే ఏమిటి అని అర్జునుడు అడుగుతున్నాడు. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఓ మధుసూదన శ్రీకృష్ణ, అధియజ్ఞుడు ఎవరు? అతడు ఈ శరీరంలో నివసించే తీరు ఏది? మనస్సు మీద నియంత్రణను సాధించిన సాధకులు మరణ సమయంలో ఏ ఉపాయంతో పరమాత్మ స్వరూపుడవైన నిన్ను స్మరించగలుగుతారు? శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః. శ్రీ భగవానుడు ఇలా పలికాడు. అర్జున, సర్వోత్తమమైన నాశరహితమైన పదార్థమే బ్రహ్మము. ఆ పరబ్రహ్మ ప్రతి శరీరంలోనూ జీవాత్మగా ఉండటమే అధ్యాత్మం. జీవ జడ పదార్థాల ఉత్పత్తికి మూల కారణమైన ద్రవ్యత్యాగమే కర్మ. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. జీవులలో శ్రేష్ఠుడవైన ఓ అర్జున, నశించిపోయే స్వభావం కల జడ పదార్థమే అధిభూతము. విరాట్ పురుషుడే అధిదైవము. ఈ జీవుల దేహాలలో జీవాత్మనే నిలిచి ఉన్న నేనే అధియజ్ఞుడను. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
అర్జున, అంతిమ ఘడియల్లో పరమాత్మనైన నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడిచిపెట్టినవాడు నాలోనే కలిసిపోతున్నాడు. ఇందులో సందేహమే లేదు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. అర్జున, మానవుడు తన అంతిమ ఘడియల్లో ఏ భావాన్ని గురించి ఆలోచిస్తూ శరీరాన్ని వదిలిపెడుతున్నాడో అతడు పై జన్మలో ఆ రకమైన భావాన్నే పొందుతాడు. ఎందుకంటే అతడు దీర్ఘకాలంగా ఆ భావం చేత ప్రభావితుడై ఉన్నాడు కదా. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనో బుద్ధిః మామే వైశ్యస్య సంశయః. అర్జున, అందువల్ల నువ్వు ఎల్లవేళలా పరమాత్మనైన నన్నే అనుస్మరణ చేస్తూ మనోబుద్ధులను నాకే సమర్పించి యుద్ధం చెయ్యి. ఇలా చేస్తే నువ్వు నన్నే పొందగలవు, ఇందులో సందేహం లేదు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానంతయన్. అర్జున, అభ్యాసంతోనూ యోగంతోనూ కూడి ఇతర విషయాల మీదకు పోకుండా ఉండే మనస్సుతో నేను చెప్పిన అనుస్మరణ చేసే సాధకుడు తేజోమయుడైన పరమపురుషుణ్ణి అంటే పరమాత్మను పొందుతాడు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనుస్మేధ్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. అంటే శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, అర్జున, ఏ సాధకుడు ప్రాణ ప్రయాణ సమయంలో భక్తితోనూ యోగ బలంతోనూ తన ప్రాణశక్తిని పైకి గుంజి దాన్ని తన తనుగో కనుబొమ్మల మధ్యలో నిలిపి అక్కడ తన మనస్సును చపలత్వం లేకుండా నిలబెట్టి అటువంటి మనస్సుతో సర్వజ్ఞుడు, పురాతనుడు, సర్వశాసకుడు, అణువు కన్నా అణువైన వాడు, సర్వ కర్మఫలప్రదాత, సూర్యుడులాగా స్వయం ప్రకాశమానుడు, అజ్ఞానానికి ఆవల వెలిగే స్వరూపం కలవాడు అయిన పరమాత్మను అవిచ్ఛిన్నంగా స్మరిస్తాడో అలాంటి సాధకుడు ఆ పరమాత్మనే పొందుతున్నాడు.
యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. అర్జున, ఏ స్థానం నాశరహితమని వేదవేత్తలు చెబుతున్నారో, కోరికలు లేని సాధకులు దేనిలోకి ప్రవేశిస్తున్నారో, అంతేకాక దేనికోసం వారు బ్రహ్మచారి నియమాలను పాటిస్తున్నారో అటువంటి స్థానం గురించి నీకు సంగ్రహంగా వివరిస్తాను. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం. అర్జున, ఇంద్రియ ద్వారాలన్నింటినీ నిగ్రహించి మనస్సును హృదయ పద్మంలో నిలబెట్టి ప్రాణశక్తిని శిరస్సులోనికి బ్రహ్మరంధ్రంలోకి చేర్చి ధారణారూపమైన యోగంతో అక్షర పరబ్రహ్మ యొక్క నామధేయమైన ఓం అనే అక్షరాన్ని ఉచ్చరిస్తూ పరమాత్మనైన నన్నే స్మరిస్తూ దేహాన్ని వదిలిపెట్టి ప్రయాణం చేసేవాడు పరమ గమ్యమైన బ్రహ్మలోక స్థానాన్ని పొందుతున్నాడు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అర్జున, ఎవడైతే మరో ఆలోచన లేకుండా అవిచ్ఛిన్నంగా సుదీర్ఘంగా పరమాత్మనైన నన్నే స్మరిస్తూ ఉంటాడో అలాంటి నిత్య యోగికి నేను సులభంగా దొరుకుతాను. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. అర్జున, స్వర్గాదుల కంటే ఉన్నతమైన సిద్ధిని అందుకుని దాని ద్వారా నన్ను చేరిన మహాత్ములకు దుఃఖాలకు నిలయము అశాశ్వతము అయిన పునర్జన్మ ఉండదు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
అర్జున, బ్రహ్మలోకం దాకా ఉండే లోకాలన్నింటికీ పునరావృత్తి ఉంటుంది. నన్ను చేరితే మాత్రం ఇక పునర్జన్మనేదే లేదు. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. రాత్రింబవళ్ల తత్వం తెలిసిన మహర్షులు విరాట్ పురుషుడికి కూడా రాత్రింబవళ్లు ఉంటాయని, అవి మానవ కాలమానం ప్రకారం ఒక్కొక్కటి వెయ్యేసి మహాయుగాలు పొడుగు ఉంటాయని తెలుసుకుంటున్నారు. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. అర్జున, హిరణ్యగర్భుడి యొక్క నిద్రావస్థారూపమైన అవ్యక్తంలో నుంచి చరాచర జీవరాశులన్నీ ఆయన యొక్క పగలులాగానే అభివ్యక్తం అవుతున్నాయి. ఆయనకు రాత్రి రాగానే మళ్ళీ ఆ అవ్యక్తంలోనే లీనమైపోతున్నాయి. హిరణ్య గర్భుడు అంటే విరాట్ పురుషుడు అని అనుకోవచ్చు. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. అర్జున, అదే జీవ సమూహం హిరణ్య గర్భుడికి పగటి సమయం రాగానే మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ, మళ్ళీ ఆయన యొక్క రాత్రి సమయం రాగానే కర్మలకు పరాధీనమై మళ్ళీ మళ్ళీ లయించిపోతుంది. పరస్తస్మాత్తు భావోన్యః అవ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. అర్జున, అవ్యక్తాలు రెండు ఉన్నాయి. మొదటి అవ్యక్తం హిరణ్య గర్భుడి యొక్క నిద్రారూపమైనది. రెండవ అవ్యక్తం దీనికంటే పూర్తిగా భిన్నమైనది. దీని విశేషం ఏమిటంటే, ప్రళయం వచ్చి చతుర్ముఖ బ్రహ్మాది సమస్త జీవుల శరీరాలు నశించిపోతున్నా సరే ఇది మాత్రం నశించదు. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. అర్జున, రెండవ అవ్యక్తాన్నే అక్షరుడు లేక అక్షర పరబ్రహ్మ అని వేదవేత్తలు అంటారు. ఆ అక్షరుడే జీవులందరూ పొందదగిన సర్వోత్తమ గమ్యస్థానమని కూడా పెద్దలు చెబుతున్నారు. ఆ అక్షర స్థానానికి చేరిన వాడు మళ్లీ వెనక్కి రారు. ఆ అక్షర పరబ్రహ్మమే నాకు సర్వోన్నతమైన నివాస స్థానం.
పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. అర్జున, వెనక చెప్పిన అక్షరుని పరమ పురుషుడు అని కూడా అంటారు. ఎందుకంటే సామాన్య పురుషులంతా అనగా జీవులంతా ఆయనలోనే ఉంటారు. ఆయన వారందరిలోనూ ఉంటాడు. అలాంటి ఆ పరమ పురుషుణ్ణి పొందాలంటే ఒకటే ఉపాయం ఉంది. అదే రెండవ దృష్టి లేని భక్తి, అంటే కోరికల స్పర్శ లేని భక్తి. యత్ర కాలే త్వనవృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. అర్జున, సూక్ష్మదేహం ప్రయాణించే మార్గాలలో కాలదేవత మొదలైన దేవతలు మార్గ నిర్దేశకులుగా ఉంటారు. అటువంటి మార్గాలలో కొన్నిటి ద్వారా ప్రయాణం చేసిన జీవులకు పునరావృత్తి ఉంటుంది. ఒక ప్రత్యేక మార్గంలో ప్రయాణం చేసిన మానవులకు పునరావృత్తి ఉండదు. ప్రణవయోగ, కర్మయోగాది సాధకులు ప్రయాణించే దారులలో దేని ద్వారా వెళితే పునరావృత్తి లేకుండా ఉంటుందో, వేటి ద్వారా వెళితే పునరావృత్తి ఉంటుందో ఆ వివరాలు చెబుతాను విను. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. సాధకులలో కొందరు తమ భౌతిక దేహాన్ని వదిలిపెట్టినాక అర్చారాది మార్గంలో ప్రయాణం చేస్తారు. ఈ మార్గంలో అగ్ని, వెలుగు, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణంలోని ఆరు మాసాలు, ఉత్తరాయణము అనే పేర్లు గల దేవతలు వరుసగా ఉంటారు. ఇలాంటి మార్గంలో ప్రయాణం చేసిన బ్రహ్మోపాసకులు క్రమక్రమంగా బ్రహ్మలోకానికి చేరుకుంటారు. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. ధూమాది మార్గంలో ధూముడు, రాత్రి కృష్ణపక్ష అధికారి, దక్షిణాయనంలోని ఆరు మాసాల దేవతలు, దక్షిణాయన దేవత ఉంటారు. ఈ మార్గంలో ప్రయాణించిన కర్మయోగి దేవతలకు ఆహారాన్ని అందించే చంద్రలోకం చేరుతాడు. పుణ్యం అయిపోయినాక అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్లీ జన్మిస్తాడు.
శుక్ల కృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. అర్జున, శుక్లగతి కృష్ణగతి అనే ఈ మార్గాలు జీవులకు శాశ్వతమైనవి. శుక్ల మార్గం ద్వారా వెళ్ళిన జీవి తిరిగి మళ్ళీ వెనక్కి రాదు. కృష్ణ మార్గం ద్వారా వెళ్ళిన జీవి తిరిగి వస్తాడు. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఈ శుక్ల మార్గ కృష్ణ మార్గాల గురించి తెలుసుకున్న యోగి ఇక మోహంలో పడడు. కనుక ఓ అర్జున, నువ్వు ఎల్లవేళలా శుక్ల మార్గం మీదే ఏకాగ్రతను నిలుపుకో. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. అర్జున, ఈ అధ్యాయంలో చెప్పిన విషయాలన్నీ తెలుసుకున్న యోగి వేదాధ్యయనానికి, యజ్ఞానుష్ఠానానికి, తపస్సులకు, దానాలకు చెప్పబడిన పుణ్యఫలాలన్నీ దాటి పైకి వెళ్ళి సర్వోన్నతమైన సర్వకారణభూతమైన స్థానాన్ని పొందుతాడు. ఈ అష్టమ అధ్యాయము అంటే ఈ ఎనిమిదో అధ్యాయానికి మనం మొత్తం పూర్తి శ్లోకములు తాత్పర్యము తెలుసుకున్నాం కదండి. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మ యోగో నామ అష్టమోధ్యాయః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. మనం ఇప్పుడు గీతా మహత్యం విందాం.
భూదేవి ఇలా పలికింది: ఓ భగవంతుడా పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ కష్టపడే సామాన్య మానవుడికి నిశ్చల భక్తి ఎలా కలుగుతుంది? అప్పుడు శ్రీ విష్ణువు ఇలా పలికారు: ఎంత ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్నా ఎల్లవేళలా గీతాపారాయణ చేస్తున్న మానవుడు ముక్తిని పొందినట్టే లెక్క. ఈ లోకంలో కూడా అతడు సుఖంగా ఉంటాడు. కర్మలు అతడిని అంటవు. తామరాకును నీటి బిందువులు అంటుకోనట్లుగా గీతాధ్యానం చేసేవాణ్ణి పంచ మహాపాపాల వంటి పాపాలు కూడా అంటుకోవు. భగవద్గీత పుస్తకం కానీ పారాయణ కానీ ఉన్న చోట ప్రయాగాది సమస్త తీర్థాలు ఉంటాయి. సమస్త దేవతలు, మహర్షులు, యోగులు, నాగదేవతలు, గోపాలకులు, గోపికలు, నారద మహర్షి, ఉద్ధవుడు, ఇతర శ్రీకృష్ణ పరివార దేవతలు అక్కడే ఉంటారు. గీతా సాధకులకు వారి సహాయం లభిస్తుంది. ఎక్కడ గీతా ప్రచారం కానీ, గీతా విచారణ కానీ, గీతను చదవటం కానీ, చదివించటం కానీ, వినటం కానీ జరుగుతుందో అక్కడ విష్ణువునైనా నేను ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటాను. ఓ భూదేవి, ఇది నిశ్చయం. గీత యొక్క ఆశ్రయంలో నేను స్థిరంగా ఉంటున్నాను. గీత నాకు ఉత్తమమైన ఇల్లు. నేను గీతా జ్ఞానాన్ని ఆశ్రయించి ముల్లోకాలను పాలిస్తూ ఉంటాను. గీత నన్ను తెలిపే సర్వోత్తమ విద్య. ఇదే బ్రహ్మ విద్య, ఇందులో సందేహం లేదు. అక్షర బ్రహ్మ విద్య అయిన ఓంకారంలో ఉన్న అర్ధమాత్రం ఇదే. అంటే అర్ధమాత్రము అంటే అవ్యక్త నాదము అని అర్థం. దీనికి క్షీణించిపోవటం లేదు. ఇది నిత్యమైనది. ఎందుకంటే నా యొక్క నిర్వచనాతీతమైన స్థానమే ఈ గీతకు ఆత్మ. చిదానంద స్వరూపుడనైన శ్రీకృష్ణుడు స్వయంగా తన నోటితో ఈ గీతను అర్జునుడికి ఉపదేశించాడు. ఇది మూడు వేదాల సారం. ఇది పరమానందప్రదం. ఇది తత్వజ్ఞానంతో కూడి ఉన్నది. ఈ గీతలోని పద్దెనిమిది అధ్యాయాలను నిశ్చలమైన మనస్సుతో ఏ మానవుడు పఠిస్తాడో అతడు జ్ఞానసిద్ధిని పొందుతాడు. దానివల్ల పరమపదమైన మోక్షాన్ని పొందుతాడు. పద్దెనిమిది అధ్యాయాలను పూర్తిగా పారాయణ చేయలేనివాడు దానిలో సగం పారాయణ చేసినా అతడికి గోదాన పుణ్యం వస్తుంది. ఈ భూమి మొత్తాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. మూడవ వంతు అంటే ఆరు అధ్యాయాలు పఠిస్తే గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఆరవ వంతు అంటే మూడు అధ్యాయాలు పఠిస్తే సోమయాగం చేసిన ఫలితం లభిస్తుంది. రోజుకి ఒక అధ్యాయం వరుస తప్పకుండా భక్తితో పఠిస్తే అతడు రుద్రలోకానికి చేరుకుంటాడు. అక్కడ రుద్రగణాలలో ఒకడై చాలా కాలం నివసిస్తాడు. ఓ భూదేవి, ఒక్క అధ్యాయాన్ని కాని, ఒక్క శ్లోకాన్ని కాని, ఆ శ్లోకంలో ఒక పాదం కాని రోజు పారాయణ చేసే మానవుడు ఒక మన్వంతర పాటు అంటే డెబ్బై ఒక్క యుగాల పాటు వరుసగా మానవ జన్మలే పొందుతాడు.
గీతలో పది శ్లోకాలు కానీ, ఏడు గాని, ఐదు గాని, నాలుగు గాని, మూడు గాని, రెండు గాని, ఒకటి కాని, దానిలో సగం కాని జీవితంలో ఒక్కసారైనా పఠించిన మానవుడు పదివేల సంవత్సరాల పాటు చంద్రలోకంలో అంటే పితృలోకంలో ఖాయంగా ఉంటాడు. ఈ గీతా పఠనం మహిమ వల్ల అక్కడ మరణించినప్పుడు మళ్లీ మానవ జన్మనే పొందుతాడు. ఈ జన్మలో అతడు మళ్లీ గీతాభ్యాసం చేసి ఉత్తమమైన ముక్తిని అందుకుంటాడు. మరణ సమయంలో గీతా గీతా అని ఉచ్చరించిన వాడు ఉత్తమ గతినే పొందుతాడు. గీత యొక్క అర్థాన్ని ఆసక్తితో తెలుసుకునేవాడు మహాపాపాలు చేసిన వాడైనప్పటికీ వైకుంఠం చేరి విష్ణుమూర్తితో కలిసి ఆనందిస్తాడు. విహిత కర్మలను విస్తారంగా చేసి గీత యొక్క అర్థాన్ని నిత్యము ధ్యానం చేసినట్లయితే అతడు జీవన్ముక్తుడే అని నీవు తెలుసుకోవాలి. దేహం రాలిపోయినాక అతడు పరమపదాన్నే పొందుతాడు. రోజూ రోజు జలస్నానం చేస్తే మానవులకు శారీరక మాలిన్యం తొలగిపోతుంది. అదే జీవితంలో ఒక్కసారి గీతా జలంలో స్నానం చేస్తే సంసార మాలిన్యాలన్నీ తొలగిపోతాయి. జనక మహారాజు మొదలైన రాజులు అనేక మంది గీతను ఆశ్రయించి తమ పాపాలన్నీ పోగొట్టుకున్నారు. లోకంలో జ్ఞానులనే కీర్తి పొందారు. ఆ తరువాత పరమపదాన్ని చేరుకున్నారు. ఎవరైతే గీతా శాస్త్రాన్ని రాత్రింబవళ్ళు చదువుతూనే ఉంటారో, వింటూనే ఉంటారో అలాంటి వాళ్లను మామూలు మనుషులు అనుకోకు. వాళ్ళు దేవతలే, దేవతలతో సమానమే. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. రోజు కూడా మనం తెలిసి తెలియక చేసే పాపాలు, ఇంద్రియాల వల్ల జనించే పాపాలు, ఇవన్నీ కూడా గీతా పారాయణ చేస్తే చాలు, తక్షణమే నశించిపోతాయి. ఎవరికి గీతార్థానికి సంబంధించిన పఠనం లేదో అతడి జ్ఞానానికి, వ్రతదీక్షకు, ప్రవర్తనకు, తపస్సుకు ఎటువంటి ఉపయోగము ఉండదు. ఘోరమైన సంసార సాగరాన్ని దాటాలనే కోరిక ఉన్నవాడు గీత అనే ఓడను ఎక్కితే అతడు అవతలి ఒడ్డుకు సుఖంగా చేరుకుంటాడు. గీతా పారాయణ చేసి చివరికి ఈ మహాత్యాన్ని పఠించకపోతే ఆ గీతా పారాయణే వ్యర్థమైపోతుంది. అది ఒట్టి శ్రమే అని పెద్దలు చెప్పారు. ఈ మహత్యంతో సహా గీతా పారాయణ చేసినట్లయితే అతడికి వెనుకటి శ్లోకాల్లో చెప్పిన ఫలితం లభిస్తుంది. అంతేకాక ఇతరులకు దుస్సాధ్యమైన ఉత్తమ సద్గతిని కూడా పొందుతారు. నేను చెప్పిన ఈ గీతా మహత్యము సనాతనమైనది. గీతా పారాయణ చివరిలో దీన్ని పఠిస్తే వెనుక ఏ ఫలితాలు చెప్పామో అవన్నీ తప్పక లభిస్తాయి అని విష్ణుమూర్తి భూదేవికి చెప్పారు. ఇతి శ్రీ వరాహ పురాణే శ్రీ గీతా మహత్యం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ రోజు మనము భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయం విన్నాం కదండి. రేపు మళ్ళీ లైవ్ లో తొమ్మిదవ అధ్యాయం గురించి మనం విందాం. మేము చెప్పే ఈ భగవద్గీత మీ అందరికీ నచ్చితే మమ్మల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel. జై శ్రీకృష్ణ. ఓం నమ శివాయ.